తెలంగాణ క్యాబ్ డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేశారు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు తీరగానే ఏపీ క్యాబ్ డ్రైవర్లను తెలంగాణ వారు నగరంలో అడ్డుకోవడంపై విన్నపం చేశారు మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్లో ఏపీకి చెందిన డ్రైవర్లు పవన్ ను కలిశారు ఆల్ ఇండియా పర్మిట్ తో తెలంగాణ తాత్కాలిక పర్మిట్ తీసుకుని క్యాబ్లు నడుపుతున్నామని తమను అక్కడి డ్రైవర్లు అడ్డుకుంటున్నారని తమ సమస్యను పవన్ దృష్టికి తీసుకువెళ్లారు ఉమ్మడి రాజధాని గడువు పరిధి జూన్ రెండుతో అయిపోయిందంటూ ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య సఖ్యత ఉండాలన్నారు పవన్ కళ్యాణ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు భావన అందరిలో ఉండాలని ఆకాంక్షించారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సఖ్యతే మనల్ని ప్రగతిలో ముందుకు నడిపిస్తుందని తెలిపారు తాను పదే పదే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడవాలని ఎందుకు చెప్తానంటే ఇక్కడ అవకాశాలు మెరుగైతే ఆంధ్రా నుంచి తెలంగాణకు వలసలు ఆగుతాయన్నారు ఫలితంగా తెలంగాణ ప్రజలకు వివిధ రకాల రంగాల్లో ఉపాధి మెరుగవుతుందని తెలిపారు ఆంధ్రప్రదేశ్లో రాజధాని పనులు మొదలు కాగానే ఇక్కడి డ్రైవర్‌లకు ఉపాధి మెరుగు అవుతుందని చెప్పారు అప్పటి వరకు తోటి డ్రైవర్లను మానవతా దృక్పథంతో సహకరించాలని పవన్ కోరారు ఈ సున్నితమైన అంశంలో లో దాదాపు 2000 కుటుంబాల వేదన ఉందన్నారు డిప్యూటీ సీఎం తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం అయ్యేలా చొరవ తీసుకుంటామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు నా అపిల్ తెలంగాణ గవర్నమెంట్ అలాగే తెలంగాణ డ్రైవర్స్ సోదరులు కూడా నా విన్నపం ఆంధ్ర డ్రైవర్ ప్రతినిధులు కూడా మీ పొట్ట కొట్టాలని కానీ తెలంగాణ డ్రైవర్ సోదరులు పొట్టలు కొట్టాలని కానీ వారి కుటుంబాల తాలూకు ఆ సంపాదనని దెబ్బ కొట్టాలని కానీ ఎవరికి ఉద్దేశం లేదు కానీ ఉన్న పరిస్థితుల్లో మన ఉమ్మడి రాజధానికి ఉన్నాం కాబట్టి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు లోన్లు తీసుకొని బండ్లు నడుపుకుంటూ వెళ్ళారు ఇంకా నడుపుకుంటూ ఉన్నారు నడుపుకుంటూ ఉంటే ఈ పరిస్థితుల్లో మనలో మనకి గొడవలు దేనికి నా అప్పీల్ టు తెలంగాణ డ్రైవర్ సోదరులకు కూడా నా అప్పీల్ ఏంటంటే తెలంగాణ సంక్షేమం కోసం తెలంగాణ బాగు కోసం కోరుకునే వ్యక్తులు నేను చాలా బలమైన వ్యక్తిని సో ముందస్తుగా నా విన్నపం క్యాపిటల్ పరిధిలో ఉన్న హైదరాబాద్ పరిధిలో ఉన్న తెలంగాణ డ్రైవర్ సోదరుల సంఘాలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఇది కొద్ది కాలం కొంత సహనంతో భరించండి మీరు వేరు మేము వేరు కదా మనందరం ఒకటే కాదు ఈ పరిధిలో నేను అర్థం చేసుకోగలను కొంచెం మాకు సమయం ఇవ్వండి పాపం డ్రైవర్ సోదరులకి ఆంధ్ర డ్రైవర్ సోదరులకి కొంచెం సమయం ఇవ్వండి సమయం అని కోరుకుంటాను ముందస్తుగా